నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుతి సూత్రజోహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్ఠాయ స్వాహేతి తతకం సత్యం పరం బ్రహ్మపురుషం కృష్ణపిండ ఊర్ధ్వరేదం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఆంజనేయ.
మాయన్న మంచు కొండంత మనసు నీదన్నా. నందమూరి ఆశయాల నెలవైనాడు, భంజనమైనాడు, ఈ సమాజమే రావాలని పేదరికం.
మన పిల్లల బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారికి ఒక మంచి భవిష్యత్తు ఉండాలనే ఒక పట్టుదలతో లోకేష్ బాబు ఈ కార్యక్రమాలన్నీ చేస్తామన్నారు. చదువు యొక్క విలువ తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అందుకే ఈరోజు ఆయన కూటమి ప్రభుత్వం ఏర్పడాక ఏ శాఖ తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ విద్యాశాఖను ఎంచుకొని ఇక్కడ విద్యా ఇక్కడ ఉపాధ్యాయ సంఘాలు కానీ లేకపోతే రకరకాల సమస్యలు నిరంతరం విద్యాశాఖ మంత్రిని ఉక్కిరి బిక్కిరి ఆడనివ్వవు. కానీ ధైర్యంగా ఈ శాఖలో పెను మార్పు తీసుకురావాలి. భవిష్యత్తు, భారతదేశం యొక్క భవిష్యత్తు ఈనాడు మన పాఠశాలల్లో, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న బిడ్డలపై ఉంది. ఒక రెండు వేల నలభై నలభై ఏడు నాటికి భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మన దేశం యొక్క సగటు మనిషి తలసరి ఆదాయం నలభై రెండు లక్షల రూపాయలు ఉండాలి అనే ఒక సత్సంకల్పంతో మన రాష్ట్రానికి సంబంధించి ఒక పక్కా ప్రణాళికతో ముఖ్యంగా పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మైనారిటీ సోదరులు, దళిత సోదరులు, వీరి బిడ్డలు ఎక్కువగా చదువుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో ఒక చక్కటి వసతులు ఉండాలి అని చెప్పి కావలసినంత మంది విద్యా విద్యార్థులకి సంఖ్యకు సరిపడా ఉపాధ్యాయుల్ని ఏర్పాటు చేయడం, వసతులు మెరుగుపరచడానికి ఇప్పటికే ప్రణాళికలు తయారు చేసుకున్నారు. రాబోయే రోజుల్లో వాటన్నిటిని ఇస్తారు. అలాగే పిల్లల్ని బడికి పంపించడానికి కొంచెం ఆ తల్లిదండ్రులకి చేదోడు వాదోడుగా ఉండేందుకు ఈ ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం పేరుతో మొన్ననే పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్లో కూడా వేయటం జరిగింది. ఈరోజు రాష్ట్రం ఎన్నో ఇబ్బందులు, సమస్యలు, ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ పిల్లల్ని ఇంకా బాగా చదివించాలనే తపన తల్లిదండ్రుల్లో పెరగాలి. డబ్బు కోసము చిన్న చిన్న ఖర్చులు, అవసరాలు తీర్చలేక పిల్లల్ని బడికి పంపించలేని పరిస్థితి నుంచి సంతోషంగా ఒక భవిష్యత్తు మీద భరోసాతో పిల్లల్ని బయటికి బడికి పంపించాలనే ఒక సత్సంకల్పంతో తల్లికి వందనం కార్యక్రమం తీసుకున్నారు. అలాగే దశల వారీగా పాఠశాలల్ని ప్రైవేటు స్కూళ్ళకి మించి, వాటి ప్రమాణాలకు మించి తయారు చేయాలనే ఒక సత్సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడే మనం దాదాపు మన మండలంలో తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది పిల్లలకి తల్లికి వందనం, దాదాపు పదివేల మంది పిల్లలకి తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు వారి అకౌంట్లో వేయడం జరిగింది. మన మండలంలోని ఇరవై ఒక్క స్కూల్స్ ని మోడల్ స్కూల్ గా మన ప్రభుత్వం డిక్లేర్ చేసింది మార్టూరు మండలంలో. అలాగే వలపల్లిలోనే మూడు స్కూల్స్ మోడల్ స్కూల్ గా తీసుకోవడం జరిగింది. ఈ మోడల్ స్కూల్ అంటే మీకు దగ్గరలోని వేల రూపాయలు వసూలు చేసే ప్రైవేట్ కళాశాలలో ఉన్న వసతుల కన్నా బ్రహ్మాండమైన వసతులు ఈ పాఠశాలల్లో పేద విద్యార్థులు.